హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome to మా పసుపు తోట. అయితే మనం చిన్న చిన్న కంటైనర్లో ఏదైనా విత్తనాలు పెట్టుకున్నా కానీ, ఏదైనా చిన్న చిన్న ఆకుకూరలు వేసుకున్నా కానీ వాటర్ వేసుకుంటే పడిపోతున్నాయి అని చాలామంది అయితే అడుగుతున్నారండి. ఇప్పుడు మెంతికూర ఉన్నదనుకోండి, ఇగో చూసారా మొన్న ట్రేలో నేను చూపించాను లాంగ్ వీడియోస్లోను. ఇదిగోండి రెండు ఆటలు చూసారా ఎంత మంచిగా అయితే వచ్చినాయో. అలానే పెద్ద టబ్ ఉంది కదండి, అది ఆల్రెడీ నేను కింద పెట్టుకున్నాను, అందుకే ఇంక మీకు తీసుకురాలేదు. ముందు వీడియోలను కూడా చూపించానండి. ఇవి ఇలా ఉన్నాయి కదండి. అలానే ఇక్కడ చూసారా, ఇవన్నీ కూడా వంగ, ఇది జినియా మొత్తం మీద మట్టిలో కలిసిపోయి ఉంటాయి విత్తనాలు, ఇవన్నీ వచ్చేసినాయి అనమాట. మరి వీటికి డైరెక్ట్గా వాటర్ ఇలా పోసేయకూడదండి. అలా పోసేయటం వల్ల మొక్కలు పడిపోతాయి. అయితే ఇదిగోండి, నేను ఇలా ఒక వాటర్ బాటిల్కి ఒక పిన్నిస్తో ఇలాగా హోల్స్ అయితే పెట్టుకుంటాను. అలా పెట్టుకుని చక్కగా ఇలా వేసుకోవాలండి. అందుకే ఇలా వేసుకోవటం వల్ల మొక్కలు పడిపోవు, చక్కగా ఉంటాయి అన్నమాట. ఈ విత్తనాలు కాస్త పెద్ద ఎదిగే వరకు, అంటే ఈ మొక్క కాస్త పెద్ద ఎదిగే వరకు మనం ఇలానే వేసుకోవాలి. ఇది చాలా ముఖ్యమైన ఒక చిన్న చిట్కా అనుకోండి. ఇది ఇలా ఫాలో అవుతే మొక్కలు అయితే పడిపోవండి. ఇదిగోండి మెంతికూర కూడా ఇలా పడిపోతున్నాయి అంటున్నారు కదా, వీటికి కూడా ఇలానే మెంతికూరకు వాటర్ ఎక్కువ వేయకూడదు, వీటికి కూడా ఇలాగే వేసుకోవాలండి. ఇలా వేసుకుని చక్కగా కాస్త నీడ ప్రదేశంలో పెట్టుకుంటే ఇవి ఇంకా హార్వెస్ట్ అయితే చేసేసుకోవచ్చు. నేనైతే క్యారేజ్ బాక్సుల్లోకి పిల్లలకి క్యారేజ్ బాక్స్ పెడతాను కదా బాబుకి, అప్పుడు బంగాళదుంప అటువంటివి ఉన్నప్పుడు ఇవి చక్కగా హార్వెస్ట్ చేసుకుని వేసేస్తానండి. అయితే ఈ వంగ ఇలా వేసాను. మనం మన తోటలో వంగ ఎప్పుడు ఉంటుంది కదండి, ఒక స్టెప్ స్టెప్ల కింద వేస్తాను నేను. ఒకటైతే హార్వెస్ట్కి రెడీగా ఉంటాయి, ఇంకొకటి అయితే నారు వేస్తాను, ఒకటి పూత సమయంలో ఉంటుంది, అలా ఉంటాయి అన్నమాట. మరి ఈ వీడియో మీకు ఉపయోగపడుతుంది అనుకుంటున్నానండి. ఇలా వాటర్ కనుక వేసుకుంటే ఏ చిన్న మొక్క కూడా పడిపోకుండా ఉంటుంది అనమాట. నచ్చితే లైక్ చేయండి, కొత్త వారు ఎవరైనా తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి.